మా టీం నెంబర్స్ అందరూ కూడా నేను ఒకే ఒక మాట చెప్పగలను, నన్ను ఎంతగానో అభిమానించి వచ్చారండి. అందరూ కూడా మా టీం నెంబర్స్ అందరూ కూడా thank you, thank you so much. ఆ అక్కలో చెల్లెమ్మలో ఈరోజు సిరిసిరిమూల గ్రూపు 1 year anniversary celebration అయితే చేసుకుంటా ఉన్నారు. మా అచిత్ కొండా గారికి మా టీం నెంబర్స్ అందరు కలిసి సన్మానం చేస్తున్నాం అనమాట. ఎందుకంటే సిరిసిరిమూల గ్రూప్ వాళ్ళు సంవత్సరం అవుతుందన్నమాట వాట్సాప్ గ్రూప్ పెట్టి. మరి ఈరోజు ఎంతో ఘనంగా ఆ గ్రూప్ను రన్ చేసుకుంటూ మరి ముందుకు తీసుకెళ్తున్నా ఇదిగో మా వాసంతి చెల్లెమ్మ అనమాట, గ్రూప్ క్రియేటర్ వాసంతి చెల్లి, అలాగే గ్రూప్ అడ్మిన్ అచిత్ గారు మా బామాది గారు అనమాట. ఎందుకంటే మరి సంతోషంలో కానీ బాధల్లో కానీ బావ బామర్దులు బతకగోతారంటారు కదా, అలాగే మాకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడు. మా సలహాలు సూచనలు తీసుకుంటూ మరి ఆయన సలహాలు సూచనలు మాకు చెప్తా ఉన్నాడు. సో ఇలాగా మరి మా బామ్మది గారికి మేమైతే మా చేతుల మీదుగా సన్మానం చేయాలని మరి మా పెద్దక్క తులసక్క, అలాగే రెండో అక్క భాగ్యలక్ష్మి వర్ల మా లక్ష్మీ దుర్గక్క చేతుల మీదకైతే మా టీం నెంబర్స్ అందరం కలిసి అయితే సన్మానం చేస్తామన్నా. ఒకసారి చప్పట్లు కొట్టి సన్మానం చేయండి. ఏ కొట్టి దండే, నువ్వు దండెత్తి కొడతారు వాళ్ళు. ఆ దండే చాలా కప్పండి, అంత తల ఒక చెయ్యండి. ఆ దండే చప్పట్లు కొట్టాలి గట్టిగా, అదనమాట. ఒకసారి అందరూ అటు చూడండి, వీళ్ళంతా మా టీం నెంబర్స్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మేమైతే గెట్ టుగెదర్ పార్టీకి వచ్చాము. ఎవరిదనుకుంటున్నారా? సిరిసిరి మువ్వల రాక్షసి ఉంది కదా మా చెల్లి, మా అందాల రాక్షసి మా చెల్లి గెట్ టుగెదర్ ఏర్పాటు చేసింది, దానికి వచ్చాము.
అందాల రాక్షసి.
అయితే అన్నయ్యని సన్మానం చేస్తాం. మాకు పరిచయమైన కాడ నుంచి మాతో ఒక బిడ్డల్లాగా మేము family లాగా అందరం కలిసి ఉన్నాము. అలాగే ఇంకా ముందు కూడా ఉండాలని మేము కోరుకుంటున్నాము.
ఈరోజు తెనాలి దగ్గర కాటమరాజు కొండూరులో అయితే మరి సెలబ్రేషన్ అయితే జరుగుతా ఉంది. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట. అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే మరి ఇక్కడ సన్మానం చేస్తా ఉన్నాము. అలాగే ఇక్కడ మంచిగా భోజనాలు కూడా జరుగుతా ఉన్నాయి.
ఇక్కడ కొంచెం ఒక చిన్న లోటు కనిపిస్తుంది, ఎవరు గమనించలేదు. మా రమక్క కూడా రాలేదు. మా Namburi Tarun అన్నయ్య లెఫ్ట్ రైట్ హ్యాండ్ పాపం రాలేదు ఈ రోజు. కానీ అక్క నువ్వు ఎక్కడున్నా నీ ప్రేమ నీ దీవెనలు మా అచ్యుత్ గారికి మాకు ఎల్లవేళ ఉంటాయని మేము కోరుకుంటాం అక్క.
వదిలిపోయింది. Thank you Achyut గారు. మీ మాటలు ఏం చెప్తారు? ఆయనకి మాటలేమో మాట్లాడక ఆయనకి ఒకటే డైలాగ్ రాసామండి, నవ్వటమే రాసామన్నమాట.
మాట్లాడండి ఏదో ఒకటి.
Okay, thank you, thank you so much Bammadi గారు. వాట్సాప్ గ్రూప్ సంవత్సరం అయిన శుభ సందర్భంలో మరి ఈ రోజు ఎంతో బాగా యానివర్సరీ జరుపుతుంది. మరి మా అందాల రాక్షసి మరి ఒక గ్రూప్ ని మెయింటైన్ చేయటం అంటే మామూలు విషయం కాదండి. గ్రూప్ లో అనేకమైన లోపాలు ఉంటా ఉంటాయి, కోపతాపాలు ఉంటా ఉంటాయి. అన్ని కూడా ఫేస్ చేసుకొని అందరినీ ఒక తాడి మీద నడిపించేదే మరి ఒక అడ్మిన్ కానివ్వండి, మరి అలాగే గ్రూప్ క్రియేటర్ కానివ్వండి, మా వాసంతి అన్నమాట. ఎంతో బాగా ఇప్పుడు గ్రూపుల్లో చాలా చాలా గొడవలు అవుతా ఉంటాయి. కొన్ని గ్రూపుల్లో కేసులు కూడా అయినాయి గ్రూపులు. ఎందుకంటే వాట్సాప్ గ్రూపులు అందరూ మంచోళ్ళు ఉంటారు కదా, చెడ్డోళ్ళు ఉంటారు, మరి అనేకమైన రకరకాల వాళ్ళు ఉంటారు అనమాట.
వాళ్ళందరినీ వాళ్ళ బాధల సాధలు అన్ని కూడా భరిస్తూ మరి గ్రూప్ని 1 ఇయర్ సెలబ్రేషన్ చేసింది. చాలా మంది వాట్సాప్ గ్రూపులు నడుపుతా ఉన్నారు కానీ మరి ఎవరు కూడా ఇంత ఘనంగా అయితే చేయలేదు. ఈ రోజు దాదాపు 100 మంది పైగా కూడా భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. మరి వాళ్ళు సొంతగా ఎవరు కూడా మేమైతే ఎవరు కూడా ఏమి ఇవ్వలేదండి. మా చేతనైనంత వరకు మేమేదో వాళ్ళకి సన్మానం చేసుకుంటున్నాం కానీ మరి ఖర్చు మొత్తం కూడా వాళ్ళ గ్రూప్ సభ్యులు వాళ్ళైతే పెట్టుకోవడం అయితే జరిగింది. మరి చాలా చక్కగా ఈ రోజు ఒక 100 మందికి అయితే భోజనాలు ఏర్పాటు చేశారు. మరి మా చెల్లెమ్మకి మా Namburi Tarun టీం తరపు నుంచి మరి మా చెల్లెమ్మ గారికి కూడా చిన్న సన్మానం మరి చేయాలనుకుంటా ఉన్నాం అనమాట. మా టీం నెంబర్స్ అందరి చేతుల మీదుగా ఒకసారి ఇంకా స్టార్ట్ చేయండి అమ్మా. సాలకప్పు ఫోటో ఫ్రేమ్ ఏడుంది? ఇదిగో ఇదిగో ఇటు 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 మీరు పెట్టండి, ఇవ్వండి. ఇట్రా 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 ఇట్రా. అందరు చాలా కొద్దిగా షేర్ చేసుకోండి, చప్పట్లు కొట్టండి రాకరా. అదనమాట. ఎందుకంటే మా టీం నెంబర్స్ అందరి తరపున నేనైతే ఒక గిఫ్ట్ అయితే ఇచ్చానండి. మరి మా మేకల రమాదేవి చెల్లి ఉంటే ఇంకా చాలా బాగా అడవుడిగా ఉండేది. ఆమె లేని లోటు అయితే నాకు చాలా బాగా కనిపిస్తా ఉంది ఇక్కడ. మరి మా మేకల రమాదేవి లేని లోటు మాకైతే ఇక్కడ చాలా కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఎంతో ఫన్నీగా మేము అందరం కూడా నడుచుకుంటూ ముందుకు వస్తా ఉంటాం. మరి ఈ రోజు మా చెల్లెమ్మ లేకపోవడం లోటు. మరి చూడండి, 1 ఇయర్ గుర్తుగా నేనైతే ఒక ఫోటో ఫ్రేమ్ చేపించి ఇచ్చాను మా గ్రూప్ సభ్యులందరి తరపున. మరి చాలా చక్కగా కూడా చూడండి ఒకసారి, అది సిరిసిరిముల గ్రూప్ 1 ఇయర్ గుర్తుగా ఉండేటట్టు చేసామన్నమాట. Thank you రా చెల్లెమ్మ, thank you so much. అందరితో
ఇక్కడికి వచ్చిన సభ్యులు, ఈ Namburi Tarun అన్నయ్య టీం సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరందరూ మా మీద అభిమానంతో ఎంత దూరం వచ్చి మాకు ఎంత చక్కగా కోఆపరేట్ చేసి మేము చేసే ఏ పనిలోనైనా మీరు మాకు తోడుగా ఉన్నందుకు thank you. అలాగే మేము ఎప్పుడు ఏ పని చేసినా కూడా అన్నయ్య అని అంటే, అమ్మ చెల్లి ఇలా చేయండిరా ఇలా చేయండిరా అంటూ ఒక సలహా ఇస్తాడు. అలాగే ఎక్కడైనా ఏదైనా చిన్న పొరపాటు అనింది అనుకో, అరే ఇలా కాదురా ఇలా చేసుకోండిరా అంటాడు. పెద్ద దిక్కుగా ఏదో మాకు ఆయనకు తోచింది మాకు చెప్తాడు, మేము కూడా వింటాము. అలాంటి అన్నయ్య కూడా ఉండడం కూడా గొప్పతనమే. అలాగని ఆయన అంటే ప్రేమ ఎక్కువ అని చెప్పను, అలా అని తక్కువ అని చెప్పను, ఏదో ప్రేమ అంతే. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా మంచి వ్యక్తులు, చాలా బాగా entertainment చేస్తారు. టీం అంటే ఇలా ఉండాలని వీళ్ళని చూసి అప్పుడప్పుడు అనుకుంటా ఉంటా. వీళ్ళ రీల్స్ చూసి చాలా చూడముచ్చటైన టీం, ఎక్కడికి వెళ్ళినా టీమ్ గా వెళ్తారు, ఎక్కడికి రమ్మన్న టీమ్ గా వస్తారు. వీళ్ళ టీం వర్క్ నాకు బాగా నచ్చిద్ది అనమాట. ఇలాగే ఎప్పుడు కూడా మాతో కలిసిమెలిసి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ రోజు నాకు ఇచ్చిన ఈ గిఫ్ట్ ఏంటంటే స్పెషల్, ఇంతవరకు ఎంతో మంది నాకు గిఫ్ట్ ఇచ్చారు, కానీ ఎవరు కూడా మా ఆయనతో ఉన్న ఫోటో నాకు ఎవరు గిఫ్ట్ గా ఇవ్వలేదు. ఇన్ స్పెషల్లీ ఈ ఫోటో ఎప్పుడు నేను బ్రతుకున్నంత వరకు నా లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలాగా ఈ టీం నాకు ఒక గిఫ్ట్ ఇచ్చారు.
ఇంకా ఇంకో విషయం ఏంటంటే
ఇందులో మా ఆయన ఉన్నాడని నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడు ఈ గిఫ్ట్.
నాకు అరే ఈ డిజైన్ అంతా చేయటం నాకు దాదాపు ఒక గంట పైన పెట్టింది. దాదాపు కూర్చొని కూర్చొని ఎలా స్పీడ్ స్పీడ్ గా ఈ డిజైన్ అంతా నేనే తయారు చేశాను అనమాట.
Thank you, thank you so much. ఈ గిఫ్ట్, ఈ సన్మానాలు కాదు, మీ ప్రేమ, మీ అభిమానాలు ఎప్పుడు మాకు కావాలని కోరుకుంటాను.
Thank you రా.
దుర్గా లక్ష్మి, ఇల్లందు, కొత్తగూడెం, కొత్తగూడెం జిల్లా, తెలంగాణ.
హాయ్ అండి. మరి ఈ రోజు అయితే మా దుర్గక్క భద్రాచలం నుంచి వచ్చింది, కొత్తగూడెం నుంచి.
ఒక ఫ్లవర్ ఇద్దాం.
మరి ఈ రోజు మా సిరిసిరి మూల గ్రూపు యానివర్సరీ అని చెప్పంగానే మరి తమ్ముడు చెల్లెమ్మతో తరపున మేము కూడా వస్తామని చెప్పేసి అక్క అయితే భద్రాచలం నుంచి అయితే రావడం జరిగింది. మరి thank you అక్క.
Yellandu Bhadra ఇల్లందు మాది, ఇల్లందు నుంచి వచ్చాను. కొత్తగూడెం జిల్లా మాది. అక్కడ నుంచి ఇక్కడ చూడడానికి వచ్చాను. ఇక్కడ పార్టీ జరుగుతుందంటే ఇక్కడికి వచ్చా. ఈ చెల్లెమ్మని చూడడానికి.
Thank you, thank you. చాలా బాగా
ఈ సోషల్ మీడియాలో అందాల రాక్షసిగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్నాను.
కొత్తగా మాట్లాడ్డాను.
సోషల్ మీడియాలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ సోషల్ మీడియాలో నన్ను ఎంతగా ఆదరించిన నా అన్నదమ్ములకు, నా అక్క చెల్లెలకు నేను ఎప్పుడు రుణపడి ఉంటా. ఈ అక్క ప్రత్యేకంగా ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి వచ్చారు. అందాల రాక్షసి అంటే ఎలా ఉంటదా అని చూద్దామని. అందంగా అయితే లేను కానీ రాక్షసి లాగా అయితే ఉన్నాను అనమాట.
మా టీం నెంబర్స్ అందరూ కూడా నేను ఒకే ఒక మాట చెప్పగలను, నన్ను ఎంతగానో అభిమానించి వచ్చారండి. అందరూ కూడా మా టీం నెంబర్స్ అందరూ కూడా thank you, thank you so much. అక్క అక్కలో చెల్లెమ్మలో ప్రతి ఒక్కరికి కూడా మరి అందరికీ thanks. ఈ రోజు వచ్చినందుకు చాలా చక్కగా వచ్చారు.